ప్రహ్లాదుని మాటలు వినిన తర్వాత శుక్రాచార్యుడు జ్ఞానదృష్టితో జరిగినదంతయు తెలుసుకొని ప్రసన్నుడయ్యెను. ఆయన ముఖము చిరునవ్వుతో నిండి ఉండెను. దైత్యులతో ఇట్లు అనెను: దానవులారా, మీరు నా యా యాజ్యులు. మీరు భయపడనవసరము లేదు. పాతాళమునకు వెళ్ళవలసిన పని లేదు. నేను సత్యమంత్రముల ప్రభావముతో మిమ్ములను రక్షించెదను. ధర్మమర్మజ్ఞులైన మహాశయులారా, ప్రాచీన కాలమున బ్రహ్మ నోటి నుండి నేను కొన్ని మాటలను వింటిని. అవి మీకు తెలిపెదను వినుడు. ఇవి మిగుల హితకరములు, సత్యములు, దృఢమైనవి. బ్రహ్మ ఇట్లు పలికెను: జరగవలసిన పనులు జరిగియే తీరును. ప్రారబ్ధమును విఫలమునర్చెడి సమర్థుడు ధరాతలమున ఎవ్వరునూ లేరు. సమయము వికటించిన దాని వలన ఇప్పుడు మీ శక్తి క్షీణించెను. అందువలన ఒకసారి దేవతలతో ఓడిపోయి మీకు రసాతలమునకు వెళ్ళవలసి వచ్చెను. సమయము సదా పరివర్తన చెందుచుండును. కొంతకాలము క్రిందట మీరు రాజులై ఉండిరి. రాజ్యలక్ష్మి అంతయును మీకు ప్రాప్తించి ఉండెను. ప్రారబ్ధము ఉత్తమ ఫలము ఒసగెను. దాని వలన పది యుగముల వరకు మీరు నిష్కంటకముగా రాజ్యభోగములు అనుభవించుచుండిరి. దేవతల తలలను మీ పాదములతో అణగద్రొక్కి ఉండిరి. రాబోవు సావర్ణి మన్వంతరమున మరలా మీరు రాజ్యము మీకు రాజ్యము ప్రాప్తించును. నీ పౌత్రుడు బలి త్రిలోకములను జయించి రాజ్యమును అనుభవించును. ఆ సమయమున భగవంతుడగు విష్ణువు వామన రూపమును ధరించి అవతరించును. నీ పౌత్రుడగు బలిచేత రాజ్యమును లాగుకొనుటకై ధరాతలమునకు చేరుకొనును. ఆ సమయముననే బలిని గురించి బ్రహ్మదేవుడి మాటలను పలికెను. ఆ విష్ణువు దేవతల మనోరథము లీడేర్చుటకు బలిచక్రవర్తి యొక్క రాజ్యమును హరించును. శ్రీహరి బలితో ఇట్లు చెప్పెను: నీవు రావు రాబోవు సావర్ణి మన్వంతరమున ఇంద్రుడవగుదువు. ప్రహ్లాద, వామన రూపధారియగు విష్ణుదేవుడు బలితో సంభాషించెను. నీ పౌత్రుడు ఇప్పుడు ప్రాణులెవ్వరికీ కనపడకుండా అదృశ్యుడై ఉన్నాడు. భయముతో గుప్తరూపుడై కాలము గడుపుచున్నాడు. నేనిప్పుడు చెప్పునది పూర్వకాలపు విషయము. అతడు గాడిద రూపమున ఒకానొక శూన్యగృహమునందు నిలబడి ఉన్నాడు. ఇంద్రుని వలన భయముతో వ్యాకులపాటుకు లోనై ఉన్నాడు. ఇంతలో ఇంద్రుడు అచ్చటికి చేరుకొనెను. పదే పదే బలిచక్రవర్తితో ఇట్లా అడగసాగెను: దైత్య శిరోమణి, నీవు గాడిద రూపము ఎందుకు ధరించితివి? సకల లోకములకు భోక్తవు, దైత్యులకు అధిష్టాతవు. రాక్షసేశ్వర, గాడిద రూపము ఎత్తుటకు నీకు సిగ్గుగా లేదా? ఇంద్రుని పై మాటలను వినిన తర్వాత దైత్యరాజగు బలి అతనికి సమాధానమొసగెను. దేవేంద్ర, ఇందులో శోకించ లజ్జింపవలసిన పని ఏమున్నది? మహాతేజస్శాలియగు విష్ణు భగవానుడు మత్స్యరూపమును ధరించి ఇచ్చటకు వచ్చి ఉండెను. అట్లే నేనును గాడిద రూపమున ఉంటిని. ఇవన్నీ బుద్ధికి కనిపించు మార్పులే. నీవు కూడా బ్రహ్మహత్య వలన భయముతో కమలమునందు దాగి కాలమును గడిపితివి. అప్పుడు నీకు అనేక దుఃఖములు అనుభవించవలసి వచ్చెను. అటులనే నేనును గాడిద రూపమును ధరించి ఉన్నాను. దైవము యొక్క ఆధిపత్యమును స్వీకరించుటకు దుఃఖమేమి, సుఖమేమి, అన్నీయును సమానమే. దేవదేవుడు స్వతంత్రుడు. ఆయన ఏమి చేయదలచునో దానిని తప్పక చేయును. ఇది నిశ్చితము. ఇట్లు బలి దేవేంద్రుడు ఇరువురు పరస్పరము సారగర్భ గర్భితమగున సంభాషించిరి. ఈ వచనములతో వారి మనస్సులు సంతోషభరితములయ్యెను. తదుపరి వారు తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. ప్రారబ్ధము ప్రబలమైనదని రుజువు చేయుటకై ఈ కథను మీకు నేను వినిపించితిని. దేవతలు, దైత్యులు, మానవులతో నిండి ఉన్న ఈ జగత్తంతయు దైవాధీనమై ఉండును. శుక్రాచార్యుడు మహానుభావుడు. ఆయన వచనములను విని ప్రహ్లాదునకు మహదానందము కలిగెను. దైత్యులు అత్యంత బలవంతులను విషయము అతనికి అవగతమయ్యెను. అతడు దైత్యులతో ఇట్లనెను: యుద్ధమునరించినను విజయము సమకూరదు. అప్పుడు విజయాభిలాషులగు దానవులు అభిమానముతో మత్తులై ప్రహ్లాదునితో ఇట్లు పలికిరి: యుద్ధము చేయుట మిగుల అవసరము. దైవమేమిటి? ఇదంతయును మాకేమీనూ తెలియదు. దానవేశ్వర, ప్రయత్నశీలురు కాని వారు దైవమునకు ప్రాధాన్యత ఇచ్చెదరు. దైవమునెవరు చూచిరి? ఎచ్చట చూసిరి? దైవమెట్లుండును? ఎవరు సృష్టించిరి? ఇది వట్టి కల్పనయే. కనుక సైన్యమును సిద్ధము చేసి యుద్ధమనరించెదము. దైత్యశ్రేష్ఠ, మీ బుద్ధి మిగుల విమలమైనది. మీరన్నీయును తెలిసినవారు. కేవలము మీరు మా ముందుండుడు, అదియే మాకు పదివేలు. రాజా, ప్రబలమగు శత్రువును కూడా జయించు శక్తి ప్రహ్లాదునకు కలదు. దానవులు ఉత్తేజితులు కాగా ఆయన సేనాధ్యక్షుడయ్యను. సమరాంగణమునకు వెళ్ళి దేవతలను సంగ్రామమునకు ఆహ్వానించెను. యుద్ధభూమిలో దానవులు దృఢముగా నిలిచి ఉండిరి. దానిని చూసి దేవతలందరూ కూడా సకల ఏర్పాట్లను చేసుకొనిరి. వారు దానవులతో కదనమనరించుచుండిరి. ఇంద్రునకు ప్రహ్లాదునకు భయంకరమైన పోరు ప్రారంభమయ్యెను. వంద సంవత్సరముల వరకు సంగ్రామము కొనసాగుచుండెను. ఆ మహాయుద్ధమున ప్రహ్లాను ప్రహ్లాదునిదే పైచేయి అయి ఉండెను. శుక్రాచార్యుని చేత సురక్షితులైన దానవులు విజయులైరి. అప్పుడు దేవేంద్రుడు బృహస్పతి ఆదేనుస ఆదేశానుసారము దేవి భగవతిని మనస్సులో ఆరాధించెను. భగవతి సకల దుఃఖములను దూరము చేయునది, పరమ కళ్యాణ స్వరూపిణి, ముక్తిని ప్రసాదించుటయందు సిద్ధహస్త. ఇంద్రుడిట్లనెను: దేవి, నీకు జయమగుగాక. మహామాయ, నీవు జగజ్జననివి. నీ హస్తములందు త్రిశూల, శంఖ, చక్ర, గద, పద్మ, ఖడ్గాది ఆయుధములు విరాజమానములై ఉన్నవి. అందరికీ అభయమొసగుట నీ స్వభావము. మాతా, నీకు నమస్కారము. సమస్త భూమండలము నీ ఆధిపత్యముననే మనుగడ కలిగి ఉన్నది. ఆరు విధములగు దర్శన శాస్త్రములకు, పది తత్వములకు నీవు అధిష్టాత్రివి. మహాబిందు కళాస్వరూపురాలవు, మహాకుండలిని రూపివి. నీ విగ్రహము సచ్చిదానందమయము. ప్రాణము, అగ్నిహోత్రములందు పేరుగల రెండు మహాయజ్ఞములు నీరూపమే.
దీఖ దీపశిఖ వలె నీవు ప్రకాశించుచుందువు. నీకు నమస్కారము. తల్లి, పంచకోశాత్మక విగ్రహము నీది. ఆనందమయ కోశమందలి బ్రహ్మస్వరూపిణివి, ఆనంద కళికవు, ఉపనిషదుల చేత స్తుతింపబడుదువు. మాత, కృపతో ప్రసన్నురాలివి కమ్ము. జగదంబ, మేము మిగుల బల బలహీనులమైతిమి. మమ్ములను దైత్యులు పరాజితులను కావించిరి. దేవి, నీవు మాకు శరణమునిచ్చుదానవు కనుక ఈ కష్ట సమయమున మమ్ములను రక్షింపుము. నీ శక్తి జగత్ప్రసిద్ధము, కష్టములు తొలగించుదానవు. నీకు సకల శక్తులు సులభములు. నిన్ను ధ్యానించు వారికి శాశ్వత సుఖము కలుగును. నిన్ను ఉపాసించుట యందు అలక్ష్యము చేయువారు అనేక దుఃఖముల శోకముల భయముల పాలయ్యెదరు. మోక్షమును అభిలషించ అభిలషించువారు వీతరాగులై అహంకారరహితులైన మహాత్ములు నిన్ను ఉపాసించి సంసార సాగరము నుండి తరించెదరు. దేవి, నీవు విశ్వమాతవు. నీ ప్రతాపము ఎదుట దుఃఖము నిల్వజాలదు. సమస్త జగత్తును సంహరించుటకు మృత్యురూపమును ధరించెదవు. మాతా, మందబుద్ధియగు సామాన్య మానవుడు నిన్నెట్లు తెలుసుకొనగలను? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, సూర్యుడు, ఇంద్రుడు, యముడు, వరుణుడు, అగ్ని, పవనుడు, నిగమాగములు, మునిగణములు వీరందరూ సాటిలేని నీ శక్తి ఎరుగుటకు అసమర్థులు. హృదయమున నీ ఎడల భక్తిభావమును నిలుపుకొన్నవారే మహాభాగ్యవంతులు. సాంసారిక తాపముల నుండి అగాధ సుఖసాగరమున మునకలు వేయుచుందురు. ఉమా, నీ భక్తి నుండి వంచితులైన మందభాగ్యులు జనన మరణముల తరంగములతో నిండిన దుఃఖమయ సంసారము ఎప్పటికీ దాటలేరు. స్వచ్ఛమగు చామరములతో వీచబడుచున్న హాస విలాస వైభవములను అనుభవించువారు, సుందర ప్రయాణ ప్రయాణయాన సౌకర్యములు కలవారు పూర్వజన్మయందు అనేక విధములకు ఉపచారముల ద్వారా తప్పక నిన్ను పూజించియుందురు. కనుకనే అట్టి భోగ భాగ్యములను అనుభవించుచున్నారని నేను తలంతును. అందరితోనూ గౌరవింపబడుచు ఉత్తమ గజములను అధిరోహించి విహరించువారు, చక్కగా తోడ్పడు సామంతరాజులు కలవారు నిన్ను తప్పక ఆరాధించియుందురని నా ప్రబల విశ్వాసము. ఇట్లు ఇంద్రుడు స్తుతింపగా భగవతి భువనేశ్వరి వెంటనే అచట ప్రత్యక్షమయ్యెను. ఆమె సింహారూఢయ్యై ఉండెను. ఆమె విగ్రహము నాలుగు భుజములతో శోభిల్లుచుండెను. శంఖ, చక్ర, గదా పద్మములతో ఆ దేవి హస్తములు విలసిల్లుచుండెను. ఎర్రని వస్త్రములను ధరించి ఉండెను. దివ్యహారములు కంఠసీమయందు వెలుగులీనుచుండెను. ముఖమున ప్రసన్న కిరణములు అలరారుచుండెను. ఆ దేవి సురగణములతో ఇట్లు పలికెను: దేవతలారా, ఇప్పుడు నేను తప్పక మీకు శుభమును చేకూర్చెదను.
ఇట్లు సౌందర్యమునకు పరాకాష్ఠయగు ఆ దేవి మదోన్మత్తున మదోన్మత్తులైన రాక్షసులున్న చోటికి సింహారూఢయై వెళ్ళెను. దేవి ఎదుట వచ్చి నిలువరించి ఉన్నదని ప్రహ్లాదుని నాయకత్వముననున్న ఆ రాక్షసులు చూసిరి. అప్పుడు వారు భీతులై తమలో తాము చర్చించుకొనసాగిరి. ఇక ముందు మనమేమి చేయవలెను? ఏది ఎట్లయినను భగవంతుడగు నారాయణునితో కలిసి ఈ చండిక ఇచ్చటకు వచ్చి ఉన్నది. ఈ శక్తియే మహిషాసురుని చండముండలను సంహరించినది. ఈమె వక్ర వక్రదృష్టి పడగానే మధుకైటభులు అసువులున బాసిరి. ఈ భగవతి జగదంబ మనందరి ప్రాణములను తప్పక హరించును. దైత్యులు ఇట్లు చింతింపసాగిరి. వారిని చూసి ప్రహ్లాదుడు ఇట్లు పలికెను: శ్రేష్ఠ దానవులారా, ఈ సమయమున యుద్ధము చేయుట సముచితము కాదు. మనము ఇచ్చట నుండి పారిపోవలయును. అప్పుడు దైత్యులలో పరుగిడిపోవుటకు అలజడి చెలరేగెను. అప్పుడు సం నముచి ఈ జగన్మాత క్రోధముతో మనలందరినీ తప్పక వధించును అని ఆ దైత్యులతో పలికెను. అప్పుడు ప్రహ్లాదుడు, మహానుభావ, దుఃఖము కలుగకుండా ప్రయత్నమనరింపుడు. ఇప్పుడు మనం ఈ శక్తిని స్తుతించి ఆ దేవి అనుజ్ఞతో పాతాళమునకు వెళ్ళు ఏర్పాట్లను చేసుకొందము అని నముచితో పలికెను. ఇప్పుడే నేను భగవతి శక్తిని స్తుతించెదను. ఆ దేవి మహామాయ. సృష్టి స్థితి సంహారములు ఆ దేవి లీలలు. సమస్త విశ్వమునకు ఆమె జనని. భక్తులకు అభయమొసగుట ఆ తల్లి స్వాభావిక గుణము.